హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవి కూడా మీకు క్లియరెన్స్ సేల్లో వస్తున్నాయి, తక్కువ బడ్జెట్లో అండి. సో కాకపోతే కొంచెం చిన్న చిన్న మరక కానీ లేదంటే చిన్న మిస్టేక్ కానీ ఏదో ఒకటి ఉండొచ్చండి, కొన్నిటికి ఉండకపోవచ్చు కూడా. సో దీనిలో అయితే నాకు ఇది కనిపించింది కాబట్టి చూపిస్తున్నాను. ఇది మిస్టేక్ అనమాట ఈ శారీలో. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, light weight, so rough and tough అండి. వాషింగ్ మిషన్కి వేసేసుకోవచ్చు, కలర్ పోవటం కానీ సో ఇలా షింక్ అవ్వటం కానీ ఇలాంటివి కాన్సెప్ట్ అయితే కాదు. ఇవన్నీ కూడా మీరు ఎన్నాళ్ళు వాడుకున్నా ఇలానే ఉంటాయి. ఈ మెటీరియల్ వచ్చేసి అలా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, అండ్ లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది. చిన్న చిన్నవి ఏదైనా వస్తాయి, అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు హ్యాపీగా. అండ్ అన్నిటికీ ఏం కాదు, వచ్చిన వాటికి చూపిస్తాను క్లియర్ కట్గా. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Just only one double nine plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో మరొకటి అండి, ఇంకొకటి కూడా చూడొచ్చు, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది కూడా అసలు చాలా బాగుంటుందండి. మనకి విసుగొచ్చి తీసేయటమే కానీ ఈ మెటీరియల్స్ ఎన్నాళ్ళున్నా ఇలానే ఉంటాయి, చెక్కు చెదరవు అనమాట. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి కూడా మనకి బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. శారీ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి, మంచి కాన్సెప్ట్ ఉన్నటువంటి sarees. Just only one double nine plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఆ నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కొంచెం ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ మోడల్ అనమాట. అండ్ బోర్డర్ వస్తుంది, జరీ బోర్డరు. బట్ దీనిలో వచ్చేసి కొంచెం మనకి ఇదిగోండి ఈ కలర్ కింద బోర్డర్లో ఏదైతే కలర్ డైయింగ్ వేసేటప్పుడు ఈ కలర్ ఏదో పడినట్లుందండి సంథింగ్. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది మిస్టేక్, ఇందులో ఆ కలర్ డైయింగ్ అనేది పడింది, ఓకేనా. ఇక్కడ కూడా అనమాట, ఇదంతా కూడా ఇది కట్టు చెంగు పార్ట్ అండి. మీకు స్టార్టింగ్లో శారీ కట్టుకుంటాం చూసారా, ఆ పార్ట్కి వస్తుంది. ఇది వచ్చేసి లోపలికే వెళ్తుంది అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఇలాగ ఉంటుందన్నమాట. ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడు. అండ్ ఇది కూడా మనం జస్ట్ ఓన్లీ వన్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. షిప్పింగ్ అయితే కంపల్సరీగా ఎక్స్ట్రానే ఉంటుందండి. అలాగే మరొకటి అండి, ఇది కూడా అండి ఫ్యాన్సీ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు ఇస్తున్నాడు దీనిలో. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి ఈ విధంగా అయితే బ్లౌజ్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. దీనిలో కూడా మనకి పైన అంచులు అనేది మిస్టేక్ అయితే వచ్చిందండి. ఇదిగోండి పైన అంచులు అయితే మిస్టేక్ అయితే ఉంది. అండ్ అదర్వైజ్ శారీ అంతా ఇంకా బాగానే ఉంది. పైన అంచు వరకు మాత్రం మనకి మిస్టేక్ ఉంది, కొంచెం మిస్ప్రింట్ కూడా వచ్చింది. And just only one double నైన్కే ఇచ్చేద్దాం. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకో. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇలా వస్తుంది, బోర్డర్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఈ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఓకే, సూపర్ ఉంది ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి, పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుందండి, ఈ విధంగా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే టూ ఫిఫ్టీ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. అలాగే నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇది కూడా కలర్ అయితే చూడొచ్చు, ఇలా వస్తుంది మనకి లెమన్ ఎల్లోకి ఒక టైప్ ఆఫ్ బ్లూ షేడ్, చాలా బాగుంది ఈ కలరు, సీ బ్లూ లాగా వస్తుంది అనమాట కాంబినేషన్ వచ్చేసి.
అండ్ ఇది పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా, సారీ బ్లౌజ్ బ్లౌజ్ పళ్ళు మర్చిపోతున్నా, ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇదండి. ఇది మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా డోలా సిల్క్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి చాలా అంటే చాలా ఎక్స్ట్రా ఆర్డినరీ, కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అండ్ బోర్డర్ వచ్చేసి ఇదండి. ఇది బోర్డర్ అయితే ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి మీకు. బ్లౌజ్ కూడా మనకి చూడొచ్చు, ఇది పళ్ళు వస్తుంది దీనిలో. ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు అండి. టోటల్గా శారీ అయితే మాత్రం కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది, సెలెక్ట్ చేసేసుకోండి నచ్చితే. డోలా సిల్క్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి మీకు. అండ్ ఇది కూడా జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీలో ఇచ్చేద్దాం, టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అలాగే నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా ఫ్యాన్సీ వేర్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి ఇదిగోండి మిస్టేక్ అయితే ఇక్కడ ఉంది కొంచెం, ఏదైనా అంచుల దగ్గరే మనకి మిస్టేక్ అయితే వస్తుందండి ఈ శారీస్లో. ఇదిగోండి దీనిలో వచ్చేసి మిస్టేక్ అయితే ఇక్కడ ఉంది ఈ శారీ కూడా. సో యాక్చువల్గా ఈ ప్రైస్కి వచ్చే శారీస్ అయితే కానే కాదండి. అండ్ ఇది పళ్ళు వస్తుంది దీనిలో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ ఇదండి. అలాగే శారీ మొత్తం కూడా మనకి పేస్టల్ కలరు, టోటల్గా పేస్టల్ షేడ్ అయితే వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ అండి, లైట్ కలర్ వస్తుంది. సో కొంచెం ఇక్కడ మనకి బ్లాక్ షేడ్ ఇట్లా మరకల్లాగా పడింది ఈ శారీలో వచ్చేసి, ఇదే మిస్టేక్ అనమాట ఈ శారీకి వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా రాలేదండి ఇందులో వచ్చేసి మీకు. పళ్ళు జస్ట్ ఓన్లీ శారీ వరకు మాత్రమే, బ్లౌజు రాలేదు దీనిలో. ఇక్కడ కూడా మనకి కొంచెం ఇలా అయితే వచ్చింది, చూసుకొని తీసుకోండి ఓకేనా. లైట్ కలర్ కాబట్టి కొంచెం కనిపిస్తుంది. సో ఏదన్నా పిల్లలకి ఫ్రాక్స్ పర్పస్కైనా కానీ చాలా బాగుంటాయండి. సో ఆ విధంగా మీకు కావాలనుకున్నా కానీ తీసేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ వన్ ఎయిటీకే ఇచ్చేద్దాం ఈ శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదైతే సూపర్ ఉంది, కాంట్రాస్ట్ వస్తుంది చక్కగా జరీ బోర్డరు, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో లైట్ లావెండర్ షేడ్ వస్తుంది అండ్ ఎల్లో అనమాట కాంబినేషన్ వచ్చేసి. పైన బోర్డర్ వచ్చేసి చిన్న బోర్డర్ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ. దీనికి కలంకారీ పళ్ళు ఇస్తున్నాడండి దీనిలో వచ్చేసి. ఇది కలంకారీ పళ్ళు అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేసి. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఇలాగ కలంకారీ స్టైల్లోనే బ్లౌజ్ అయితే, బ్లౌజ్ అనేది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా కలంకారీ అయితే వస్తుందండి. సో నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ, ఇది కూడా మనకి జార్జెట్ ఫీల్ అయితే ఉంటుందండి. కొంచెం మిస్ప్రింట్ ఇక్కడ వచ్చేసి కొంచెం మిస్ప్రింట్ అయితే ఉంది. ఫ్లోరల్ డిజైన్ కింద బార్డర్ వరకు, పైన లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఆ దారం తీసేమా.
ఓకేనా? శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదండి. బ్లౌజ్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసి కూడా మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్. సూపర్ ఉంది అసలు శారీ అయితే చాలా బాగుంది. Just only three fifty rupees అండి ఈ శారీ కాస్ట్. ప్రైస్ అయితే త్రీ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. డార్క్ గ్రీన్ వస్తుందండి బోర్డర్ కాంబినేషన్ ఇది. పళ్ళు అయితే ఇలాగా అసలు హైలైట్ ఉందండి శారీ అయితే, ఎక్స్ట్రాడినరీగా ఉంది. టోటల్ శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగుంది అసలుకి. బట్ దీనిలో వచ్చేసి కొంచెం ఇక్కడ ఇదిగోండి కొంచెం ఎక్స్ట్రా ఈ డార్క్ కలర్ అనేది యాడ్ అయింది ఈ శారీలో. మనకి ఈ డార్క్లో కనపట్టల కలిసిపోయింది కాబట్టి ఇబ్బంది ఏం లేదు, తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ అండి. ఓకేనా? సో ఈ విధంగా అయితే వస్తుంది శారీ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి డోలా సిల్క్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి స్మాల్ చెక్స్లో అయితే వస్తుంది. కలర్ కూడా కొంచెం డిఫరెంట్ కలర్ అండి, గ్రీన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వచ్చింది. సో చాలా బాగుంది శారీ వైజ్గా. పైన కింద సేమ్ యాస్టీ సేమ్ బార్డరే. అలాగే ఇది బ్లౌజ్ వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ అలాగే పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు వచ్చేస్తుంది. ఓకేనా? అండ్ ఇది కూడా మనకి జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ, ఇది కోటా శారీ అండి వచ్చేసి. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ ఇలాగ పెద్ద బోర్డర్ వస్తుంది, కోటా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ సూపర్ ఉంది శారీ అయితే. పైన వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుందండి. అండ్ ఈ విధంగా వస్తుంది కోటా వచ్చేసి మీకు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి, శారీలో పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే జస్ట్ ఓన్లీ సిక్స్ డబల్ నైన్లో వచ్చేస్తుంది మేడం. సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకో. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా మనకి జూట్ టైప్ వస్తుంది మెటీరియల్, చాలా బాగుంది అసలు శారీ అయితే. ఇది పళ్ళు వస్తుంది, డిఫరెంట్ కాన్సెప్ట్ చూడొచ్చు. డిజైన్ కూడా మనకి కలంకారీ మోడల్లో చాలా డిఫరెంట్గా బాగుందండి శారీ అయితే, చాలా బాగుంది. అండ్ ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి మీకు. కొంచెం మిస్ప్రింట్ అండి, వైట్ లైన్ అక్కడ కనిపిస్తుంది చూసారా, అదే అనమాట మిస్ప్రింటే ఉంది. సో రిమైనింగ్ శారీలో డ్యామేజ్ అట్లా ఏం లేదు, కానీ వైట్ లైన్ వస్తుంది మిస్ప్రింట్. ఓకే, శారీ డిజైన్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. కాన్సెప్ట్ నచ్చితే సెలెక్ట్ చేసేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ అనేది చూపిస్తాను ఒకసారి ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి ఈ శారీకి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ అండి, ఇది కూడా డోలా డోలా సిల్క్ వస్తుంది మెటీరియల్, స్మాల్ చెక్స్ ప్యాటర్న్లో లెమన్ ఎల్లో షేడ్కి స్నఫ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చాడు, ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మీకు. ఓకే, ఇది బ్లౌజ్ అండి. అండ్ దీనిలో మనకి శారీ కూడా ఒకసారి చూద్దాము.
శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు టూ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి, two fifty plus shipping. Sorry అండి, ఈ శారీలో నేను చూసుకోలేదు. ఇదిగోండి, మిస్టేక్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది ఈ శారీలో, ఒకసారి చూసుకొని తీసుకోండి. కాస్ట్ అయితే మీకు జస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ మాత్రమేనండి, వన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా చూడండి, లోటస్ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. శారీ అయితే సూపర్ ఉంది అసలుకి, మంచి కాన్సెప్ట్. ఇదేమో బార్డర్ ఇచ్చేస్తున్నాడు. అలాగే పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్, శారీ అంతా రాయల్ బ్లూ వస్తుంది. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ అనేది రాలేదండి, వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీ వచ్చేసి. అండ్ నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది, three hundred plus shipping extra. And next one అండి, మరొకటి వైన్ షేడు, వైన్ షేడ్ వస్తుంది కలర్ వచ్చేసి. అండ్ ఇది కూడా మనకి టస్సర్ క్వాలిటీ వస్తుందండి మెటీరియల్. బట్ దీనిలో కూడా మిస్టేక్ అయితే ఉంది. ఇదిగోండి, కొంచెం మిస్టేక్ అయితే ఇక్కడ వస్తుంది ఈ శారీలో కూడా. అండ్ పైన కూడా అంచు అనేది పోయింది, కొంచెం ఎక్కువగానే పోయింది, చూసుకొని తీసుకోండి. పైన అంచు కూడా పోయిందండి, ఓకేనా. సో ఇది మనకి శారీలో ఉన్నటువంటి ప్రాబ్లము. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి, దీనిలో వచ్చేసి బ్లౌజు అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. And just only one fifty K ఇచ్చేద్దాం ఈ శారీ కూడా, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అలాగే మరొకటి అండి, ఇంకొక శారీ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ నేను చెప్పడానికి నాకు అర్థం కావట్లేదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్, అందుకే క్లియర్గా నేను చెప్పలేకపోతున్నా.
కాశ్మీరీ సెట్.
కాశ్మీరీ సిల్క్ అంటండి ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఇది కాశ్మీరీ సిల్క్ అంట. అలాగే ఇదేమో బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. ఇదేమో పళ్ళు వస్తుందండి దీనిలో వచ్చేసి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేస్తే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి ఫాస్ట్గా. One double nine plus shipping అయితే ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి మనకి. దీనిలో కూడా మనకి కొంచెం ఇదిగోండి మిస్టేక్, పళ్ళు పార్ట్ దగ్గర మిస్టేక్ కింద బార్డర్లో వచ్చేసి. అలాగే బ్లౌజ్ కూడా వస్తుందండి ఈ శారీకి, బ్లౌజ్ వస్తుంది. బట్ కలర్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి వీటిల్లో, ఇలా వస్తాయి కలర్స్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Two fifty rupees, dola silk వస్తుంది మెటీరియల్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇంకొక శారీ కూడా ఇదిగోండి, కొంచెం ఇలాగా మనకి అంచులు అనేది ఇలా వస్తుంది. అంచులు అనేది కొంచెం మనకి మిస్టేక్ అయితే వచ్చింది ఈ శారీలో. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి, పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇది. టోటల్గా శారీ లుక్ అయితే సూపర్గా ఉంది, మంచి కాంబినేషన్స్, కలర్ కూడా pastel shade. And just only two fifty plus shipping అయితే ఎక్స్ట్రా ఉంది. వీటిలో నచ్చితే కనుక సో వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.